ఆరుణకేతుకాగ్ని యొక్క ధనుస్సు ఎలా ఉన్నది అనంటే దివ్యస్యైకాధనురార్త్ని. ధనస్సు మామూలుగా నిటారుగా ఉంటుంది. దాన్ని మనం యుద్ధానికి సన్నద్ధమయ్యేటప్పుడు వింటినారతో దాన్ని బంధించి ఆ ధనస్సుతో యుద్ధం చేస్తూ ఉంటారు. ఇప్పుడు అగ్నిదేవుడికి సంబంధించినటువంటి ధనస్సుని వింటినారతో గట్టిగా కట్టారు. ఆ ధనస్సు ఎంత పొడుగ్గా ఉన్నది అనంటే దివ్యస్యైకాధనురార్త్ని, ఆ ధనస్సు యొక్క ఊర్ధ్వకోటి అంటే పై పై కొస స్వర్గలోకాన్ని తాకుతూ ఉన్నది, కింద కొస భూలోకాన్ని తాకుతూ ఉన్నది. పృథివ్యామపరాశ్రిత. ఇటువంటి చాలా విశేషమైనటువంటి విశాలమైనటువంటి ధనస్సును చూసి దేవేంద్రుడు భయపడిపోయాడు. భయపడి ఏం చేశాడంటే ఒకానొక క్రిమికీటక విశేషంగా తన రూపాన్ని మార్చుకున్నాడు. ఆ క్రిములు ఎటువంటి క్రిములు అనంటే వమ్రి అనే పేరు గల క్రిములు. అవి చీమల్లాగా ఉంటాయి, చిన్న చిన్న కీటక విశేషాలు. వాటి విశేషం ఏంటంటే అవి ఉమ్మటం చేత మట్టి అంతా కూడా మెత్తగా అయిపోతుంది, ద్రవంగా అయిపోతూ ఉంటుంది. అంటే వాటి నోట్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. తద్వారా ఈ మట్టి పొడిగా ఉన్న మట్టి కాస్త మెత్తగా ముద్దగా అయిపోతూ ఉంటుంది. అటువంటి క్రిమికీటకాల రూపంలో ఆ దేవేంద్రుడు ఆరుణకేతుకాగ్నికి తెలియకుండా కిందకు వచ్చి ఆ ధనస్సు యొక్క కింద కొసకి సమీపించి నారిత్రాడుని తెంపేశాడు. తెంపేయటంతో ఈ ధనస్సు కాస్త పైకి ఎగిరి దేవేంద్రుని చేత ఛేదింపబడినటువంటి ఆ ధనస్సు ఆకాశంలోకి ఎగిరి అలా కనిపిస్తూ ఉన్నది. ఆ ధనస్సుని కొంతమంది ఇంద్రధనస్సు అని అన్నారు. మనకి మామూలుగా వర్షం వచ్చేటప్పుడు బాగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం వచ్చేటప్పుడు ఆకాశంలో రంగురంగులమయంగా ఒక ధనస్సు ఆకారంలో మనకి కనిపిస్తుంది. దాన్ని ఇంద్రధనస్సు అని మనం అంటాం. అదేవిధంగా దేవేంద్రుని చేత ఛేదింపబడింది కాబట్టి ఆ ధనస్సుని ఇంద్రధనస్సు అన్నారు. కానీ వాస్తవానికి అది ఆరుణకేతుకాగ్నికి సంబంధించిన ధనస్సుగా మనకి ఇక్కడ తెలియబడుతోంది. అలాగే ఏతదేవ సంయోర్బార్హస్పత్యస్య, బృహస్పతి అనగా దేవతల్లో గురువు, బృహస్పతికి దేవగురువు అని పేరు. ఆ బృహస్పతి యొక్క కుమారుడు శన్యువు. ఆ శన్యువుకు సంబంధించినటువంటి ధనుస్సు కూడా ఇదే విధంగా ఉంటుంది అని చెప్తోంది. ఏతదేవ సంయోర్బార్హస్పత్యస్య ఏతద్రుద్రస్య ధనుః. ఇదే ధనస్సు రుద్రుడికి సంబంధించినదిగా కూడా ఉన్నది. ఇక్కడ రుద్రశబ్దం చేత అగ్ని అని మనం అర్థం చెప్పుకోవాలి. ఎలాగంటే రుద్రోవా ఏషయదగ్ని అని మనకి మరొక మంత్రం మనకు చెప్తోంది. ఈ యజ్ఞయాగాది క్రతువులలో కనిపించేటటువంటి ఆహవనీయాగ్ని ఏదైతే ఉన్నదో ఇదే రుద్రస్వరూపము అని మనకి శృతి వ్యాఖ్య.